నమస్తే, welcome to today eighteen news. Ramagundam police commissionerate Peddapalli zone Kalva Srirampur police station పరిధిలోని కూనారం గ్రామం చెరువులో నిన్న జరిగిన మత్స్యకారుడి గల్లంతు సంఘటన గురించి సిపి చెరువును సందర్శించి అధికారులను అడిగి తెలుసుకోవడం జరిగింది. ఉసెన్మియా వాగు గుంపుల వద్ద మానేరు వరద ఉధృతిని డ్రోన్ కెమెరా ద్వారా పరిశీలించి అత్యవసర పరిస్థితులలో తీసుకోవాల్సిన ముందస్తు భద్రతా చర్యలపై అధికారులకు పలు ఆదేశాలు, సూచనలు చేశారు. ఏవైనా సమస్యలు ఉంటే వెంటనే police control room number eight seven one two six five six five nine seven స్థానిక పోలీస్ వారికి లేదా డయల్ హండ్రెడ్కు ఫోన్ చేయవలసిందిగా ఆదేశించారు.
సార్ దొరికిందేనా? కునారం విలేజ్, కునారం విలేజ్ ఎక్కువ అంతా కూడా ఇప్పుడు ఆ జాఫర్ ఖాన్ పేట అవతల ఆ నీళ్ళు ఈ నీళ్ళు అంతా ఇంట్లోకి వస్తాయి సార్. ఈ కొంచెం ఈ చెరుకు కట్ట కొంచెం ముందుకు పోవాలి మనం. నడవే ఈ నుంచి ఆడదా కట్టుకుంటూ పోయి ఆడ కట్టిపోయి నెక్స్ట్ ఇది లోతు ఏం చేశారు మనిషిని చూసేది కట్టి అక్కడి నుంచి అటు వస్తాను.
ఇది లోతేం లేదు కదా. ఆ. ఆ.
ఈ గడ్డి ఉంది కదా సార్, ఈ గడ్డికి ఆ గడ్డి మధ్యలో ఏంటంటే మన మిషన్ మానేలు పడతాం.
ఆ. ఇది ఇది దిగిందా? ఓకే, అదే అయితే కాడేనా?
తెలుగు
కానీ ఇక ఇప్పుడే ఇంత
ఇప్పుడపల్లి మండలం పెద్దాపురం నుంచి చాలా పెద్ద సార్. ఈ ఏరియాకంతా ఈ ఏరియా పెద్ద బాబు సార్. పిల్లపల్లి మండలం నుంచి ఈ సైడ్ మానేలు కలుస్తుంది. సుందరకోట నక్సల్ షెల్టర్ పాయింట్ ఒకటి సార్, ఆగలుస్తుంది సార్. ఇది మానేలు ఇట్లా పోతాను మేడం క్షత్రియ అండి సురేష్ భాయ్
బాగానే పోతుంది.
ఇంట్లో కనుక పడి ఉంటే మొత్తం మానేలో కూడా మానేలు నుంచి గోదావరి బాగున్నా. ఏంటంటే ఈ పిల్లాడు కొత్త పిల్ల పని చేస్తున్నాడు, కొత్త పిల్ల పని చేస్తూ ఇటు వస్తున్నాడు. వచ్చి సేమ్ మనం వచ్చినట్టు
ఓకే, కొంచెం ముందుకు ఇటు తిరిగింది.
ఆ బ్రిడ్జ్ మీద.
మూడో పోల్ గీడ
పోల్ కనబడుతుంది కదా, అంటే అంటే ఎంత హైట్ వచ్చింది దీని మీదకి ఎంత హైట్ వచ్చింది?
గీడు నీళ్ళు గీడు ఇక్కడ దాకా నీళ్ళు
ఓకే ఓకే
అందరు కలిసి తాడేసి తాడేసి పడితే వాడు ఏం చేసిండు, ఈత ఈత వాడు మళ్ళీ వచ్చిండు.
వాడు వాడికేం తాడలేదు, వాడు ఈ వరకు పోతుంది. సపోజ్ ఈడి వరకే పోయింది అనుకో, ఇది ఆ డెప్త్ కూడా కలుపుకొని ఇది దాటిన రోజు ఇప్పుడు దీనిపైన
ఎందుకంటే అలాంటి చేస్తూనే ఉన్నారు. అయినా కానీ ఆ మద్గార గట్టు మద్గార గట్టు అని కూడా వాళ్ళు తాడు.
ఆ.
ఇంత హెవీ వెయిట్ ఇంపాసిబుల్.
అన్న పోనీ అన్న ఆ పెద్ద పూలు కానీ పోయినా నీళ్ళు మీ వెనక ఇసుక కనబడలేదు.
ఏ ఇది టవరా?
ఆ గీ తెల్ల పోలు ఆ టవర్ అది
ఒక బోర్డు మన ఎవరికి వస్తుంది? మనదా
ఇకపోతే ఇక్కడ నుంచి
ఇది ఈ బ్రిడ్జ్ మనది
మన అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మన సార్.
అండ్ మోరెవర్ ఎవరైనా ఎంతూజియాస్ట్లు వచ్చి చూడడానికి పోయి స్లిప్ అయినా పడిపోవచ్చు.
కరీంనగర్ అంటే ఇక్కడ మన దగ్గర ఇది కాలేజ్ ఈ వైట్ మీద అందరూ భూపాలపల్లి సార్. ఇదంతా కరీంనగర్.
అందరికీ నమస్కారం. ఈరోజు నిన్న నిన్న మొన్నటి నుంచి థర్టీయత్ నుంచి వస్తున్న వర్షాల వల్ల మానేరు, తర్వాత ఇక్కడ ఉన్న చిన్న చిన్న కాలువలు, తర్వాత ఈ చెరువులన్నీ ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. దాంట్లో భాగంగా పబ్లిక్కి మేము అందరం అలర్ట్ చేస్తున్నాము. ఎవరు అడ్వెంచర్ చేసి ఫ్లో ఆఫ్ వాటర్ ఉంటే అది బ్రిడ్జ్ల మీద కానీ క్యా క్యాజువల్ నుంచి కానీ పోతున్నప్పుడు మీరు దాటకూడడానికి ప్రయత్నం చేయకూడదు. కొద్ది కొద్ది దూరమైనా పర్లేదు, వేరే డీ రూట్ తీసుకొని సురక్షిత ప్రాంతమైన రూట్లలో పెంచుకోవాలని మేము కోరుతున్నాము. దాంట్లో భాగంగానే ఇక్కడ ఈ డైరెక్ట్గా లైవ్గా ఈ యొక్క ఫ్లడ్ వాటర్ సిచ్యువేషన్ ఎలా ఉందో చూడడానికి నేను అలాగే with my D C P and A C Ps and inspectors and S Is అందరు ఇక్కడ రావడం జరిగింది. ఏదైనా రెస్క్యూ ఆపరేషన్ చేయడానికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, తర్వాత దగ్గరలోనే అందరు సర్పంచ్లకు, తర్వాత ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళకు కూడా వాళ్ళకి కూడా ఒక అడ్వైజ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా మనకు అలర్ట్గా ఉండడానికి కోసం వాళ్ళని రిక్వెస్ట్ కూడా చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే మొత్తం ఎంటైర్ కమిషనరేట్లో ఫ్లడ్ సిచ్యువేషన్ మొత్తము ఫిజికల్గా పోయి ఎస్టిమేట్ చేస్తున్నాము. మేము ఆల్రెడీ కంట్రోల్ రూమ్ కలెక్టర్స్తో కంట్రోల్ రూమ్ ఉంది. ఇందాకనే చీఫ్ సెక్రటరీ గారి మేడం గారి కాన్ఫరెన్స్ జరిగింది. ఇక్కడే కాకుండా పెద్దపల్లిలో కాకుండా మంచిర్యాలలో కూడా, మంచిర్యాల డిస్టిక్లో కూడా ఈ కడెం ప్రాజెక్ట్ నుంచి ఈ ఫ్లో ఆఫ్ ఫ్లో ఎక్కువగా రిలీజ్ చేయబడుతుంది. అది ఈ మళ్ళీ <clears throat> Yellampalli ప్రాజెక్టుకు వచ్చి జా జాయిన్ అవుతుంది. అది ఎక్కువగా ఫ్లో అవుతే మళ్ళీ కొన్ని ఎన్టీఆర్ నగరు కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, అవి ఫ్లడ్ సిచ్యువేషన్కి గురయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి గ్రాడ్యువల్గా వాళ్ళతో మానిటర్ చేసుకుంటూ ఇప్పటికే సెవెన్ ల్యాక్ క్యూసెక్స్ ఫ్లో జరుగుతూ ఉంది, అది మానిటర్ చేస్తున్నాము. ఇప్పటివరకు అయితే ఎక్కడ కూడా ఇనండేషన్ అంటే ముంపు గురైన ప్రాంతాలు అయితే లేవు. కానీ పబ్లిక్కి మేము డైరెక్ట్గా తెలియజేస్తుంది ఏంటంటే, మీరు ఎక్కువగా ఫ్లో ఆఫ్ వాటర్ ఉన్నప్పుడు మీరు దయచేసి మీ ఇళ్ళలో ఉండి, ఈరోజు కూడా చాలా వర్షాలు ఇక్కడ పెద్దపల్లి డిస్టిక్ అలర్ట్ ఉంది. సో రాత్రికి చాలా వర్షాలు పడే ఛాన్స్ ఉంది కాబట్టి మీరు అందరూ ఇండ్ల నుంచి బయటికి వెళ్ళకుండా, వేరే ఊర్లకి వెంచర్ చేయకుండా ఈ మూడు రెండు మూడు రోజులు మీరు ఇంట్లలో ఉండి అత్యవసరం అయితే తప్ప, అంటే మెడికల్ ఎమర్జెన్సీ అయితే తప్ప ప్రయత్నాలు చేయకూడదు. అలాంటిది ఏదైనా ఫ్లో ఆఫ్ వాటర్ ఎక్కువగా క్యాజ్వే కానీ బ్రిడ్జ్ కానీ ఎక్కువగా ఉంటే అక్కడ ఆగిపోయి మా కానిస్టేబుల్స్ కూడా అక్కడక్కడ డిప్లాయ్ చేయడం జరిగింది. తర్వాత ఒక D R F team, district response team కూడా రెడీగా ఉంది. ఇక్కడ అందరూ ఆఫీసర్స్ అందరూ టోటల్గా అలర్ట్గా ఉన్నారు. ఎవరికి ఈవెన్ లీవ్స్ కూడా క్యాన్సిల్ చేయడం చేసాం, మొత్తము లీవ్స్ తీసుకోవడం కూడా ఇవ్వడం కూడా ఆపేసాం. సో అందరు ఇక్కడ రెడీగా ఉన్నారు. మేము ఏ సిచ్యువేషన్స్ కూడా ట్యాకిల్ చేయడానికి ఓకే.